NTR జిల్లాలో వరదలతో రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. కొండపల్లిలో జాతీయ రహదారిపై వరద నీరు చేరింది. దీంతో కొండపల్లి నుంచి భద్రాచలం, ఛత్తీస్గఢ్ వెళ్లే highway పై రాకపోకలు నిలిచిపోయాయి. కొండపల్లికి సమీపంలో బుడమేరు, పోలవరం కుడి కాలువ ఉండటంతో అక్కడి వరద నీరు highway పై చేరింది. రైట్, ఇక ఎన్టీఆర్ జిల్లాలో వరదలతో రాకపోకలకి అయితే తీవ్ర అంతరాయం కలుగుతుంది. ఇక కొండపల్లిలో జాతీయ రహదారిపై వరద నీరు చేరింది. ఇక కొండపల్లి నుంచి భద్రాచలం, ఛత్తీస్గఢ్ వెళ్లే highway పై కూడా రాకపోకలు నిలిచిపోయాయి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు. చిరంజీవి.
దీపిక, విజయవాడ, కొండపల్లి, భద్రాచలం, ఛత్తీస్గఢ్ వెళ్లే జాతీయ రహదారి 65పై భారీగా వరద నీరు చేరుకుంది. అయితే ఎగువన ఉన్న వాగులు పొంగడం వల్ల ఈ జాతీయ రహదారి 65పై భారీగా వరద నీరు చేరడంతో ఇక్కడ రాకపోకలు పూర్తిగా స్తంభించాయనే చెప్పొచ్చు. ఇక్కడ జాతీయ రహదారికి ఒక పక్కన పూర్తిగా చెరువును తలపించే విధంగా కూడా ఏ స్థాయిలో వాటర్ నిలిచిందో కూడా ఇక్కడ మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడ highway కి ఆనుకున్న ఇళ్ళకు కూడా సమాంతరంగా కూడా నీటి రావడంతో ఇటు highway లో వన్ వే ట్రాఫిక్ గా ఇటు వెళ్తున్నాయి వాహనాలు. ఇక్కడ విజువల్స్ లో చూసుకున్నట్లయితే గనక వన్ సైడే ఈ highway లో వాహనదారులు కానీ ఇటు బస్సులు, లారీలు కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నారనే చెప్పవచ్చు. అయితే ఒక పక్కన భారీ వర్షాలతో ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఇటు వాగులు, వంకలు ఉప్పొంగడంతో కొన్ని జాతీయ రహదారులు కూడా నీట మునిగాయి. ఇంకా విజయవాడ కొన్ని ప్రాంతాల్లో అయితే గనక కొన్ని రహదారులు అయితే నీటిలోనే ఉన్నాయని చెప్పవచ్చు Deepika.
Right Chiranjeevi, thank you. NTR జిల్లాలో వరదలతో రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. కొండపల్లిలో జాతీయ రహదారిపై వరద నీరు చేరింది. దీంతో కొండపల్లి నుంచి భద్రాచలం, ఛత్తీస్గఢ్ వెళ్లే highway పై రాకపోకలు నిలిచిపోయాయి. కొండపల్లికి సమీపంలో బుడమేరు, పోలవరం కుడి కాలువ ఉండటంతో అక్కడి వరద నీరు highway పై చేరింది.